నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేంద్రంలో అప్రతిహతంగా అధికారంలో కొనసాగుతున్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ సొంత రాష్ట్రం గుజరాత్ అహ్మదాబాద్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కీలక భేటీకి వేదిక అయింది. అది అట్టహాసంగా స్టార్ట్ అయింది కూడా. అంటే అహ్మదాబాద్ వేదిక ఇప్పుడు ఏఐసిసి రెండు రోజుల పాటు సమావేశాలకు అక్కడ నిర్వహిస్తోంది. ఈ నెల ఎనిమిది తొమ్మిది అంటే మంగళ బుధవారాల్లో ఈ సమావేశాల్లో కీలక అంశాలు చర్చకు రానున్నాయి. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అధ్యక్షతన ఈ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సిడబ్ల్యూసీ సమావేశాలతో పాటుగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరూ అక్కడ పోగవుతున్నారు, మీటింగ్ జరుగుతోంది. కాంగ్రెస్ అగ్రనాయకులు rahul gandhi, సోనియా గాంధీతో సహా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని రాష్ట్రాల నుంచి ఏఐసిసి కార్యవర్గ సభ్యులు, సీనియర్ నేతలు అందరూ కూడా హాజరవుతున్నారు. సో గతేడాది డిసెంబర్లో కర్ణాటకలో బెలగావిలో కాంగ్రెస్ సమావేశాలు జరిగాయి. ఆ సమావేశాల్లోనే తదుపరి మీటింగ్స్ని గుజరాత్లో నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఈ సమావేశాలు తాజాగా జరుగుతున్నట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. సో ఇప్పుడు దేశంలో రాజకీయ వాతావరణం, బీజేపీ దూకుడు వంటి వాటి మీద ఈ భేటీలో తీవ్రంగా చర్చిస్తారని కూడా కొందరు చెప్తున్నారు. అంతేకాదు, దేశంలో వరుస పెట్టి అసెంబ్లీలకు ఎన్నికలు ఉన్నాయి. ఈ ఏడాది చివరిలో bihar ఎన్నికలు ఉంటే రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు, పశ్చిమ బెంగాల్, అస్సాం, కేరళలో కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే మొత్తం ఆరు రాష్ట్రాల ఎన్నికలు కూడా రాబోతున్నాయి. సో రెండు వేల ఇరవై ఏడులో గుజరాత్, పంజాబ్, యూపీలకు కూడా ఎన్నికలు ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో మధ్యప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ ఆ అసెంబ్లీలకు కూడా ఎన్నికలు ఉన్నాయి. ఇట్లా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కేంద్రంలో మరోసారి పార్లమెంట్ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఇప్పటి నుంచే ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి రోడ్ మ్యాప్ని రెడీ చేసేందుకు, దాంతో పాటుగా బీజేపీని ఎలా నిలువరించాలి, ఎలా దూకుడుకు అడ్డుకట్ట వేయాలన్నదే ప్రధాన చర్చనీయాంశంగా ఈ మీటింగ్స్ జరుగుతున్నాయి. అందుబాటులో ఉన్నటువంటి మిత్రులతో పాటుగా కొత్త మిత్రులను కూడా వెంట తెచ్చుకొని బీజేపీని ఢీ కొట్టాలన్నది కాంగ్రెస్ వ్యూహంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు బీజేపీని వీక్ చేయడానికి ప్రాంతీయ పార్టీలతో చేతులు కలపాలని కూడా కాంగ్రెస్ పెద్ద ఎత్తున ఎత్తుగడ వేసే అవకాశాలు కనిపిస్తుంది. సో ఇప్పుడు జాతీయ విధానంలో భాగంగా వారిని దగ్గరకు తీయాలని చూస్తోంది. అదే సమయంలో ఆయా పార్టీలతో ఆయా రాష్ట్రాలలో కాంగ్రెస్ పాత్ర తగ్గకుండా చూసుకోవాలని కూడా అనుకుంటుంది. మరి ఈ రోజుకి ఇండియా కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇందులో ఇరవై రెండు పార్టీలతో కలిసి పనిచేస్తోంది. రానున్నటువంటి రోజుల్లో మరిన్ని పార్టీలను కూడా ఆకర్షించాలని చూస్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ బలం తగ్గిందని కాంగ్రెస్ భావిస్తోంది. మరి సొంతంగా మెజారిటీ దక్కలేదని మిత్రులతో ప్రభుత్వం నడుపుతోందని కూడా కాంగ్రెస్ పార్టీ వాదిస్తోంది. మరి ఈ పరిస్థితి మరో నాలుగేళ్ల నాటికి ఇంకా మారవచ్చని కూడా, అప్పుడు బీజేపీ బలం మరింత తగ్గుతుందని కూడా కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తోంది. ఇక ప్రాంతీయ పార్టీలు కూడా ఇతర తటస్థ పార్టీలు కానీ బీజేపీ వైపు కంటే తమ వైపే మొగ్గు చూపుతాయని కూడా కాంగ్రెస్ పార్టీ లెక్కలు వేసుకుంటుంది. దేశంలో లౌకికవాదం గురించి జనంలో చైతన్యం తేవడంతో పాటుగా గాంధీ, అంబేద్కర్ ఫిలాసఫీని మరింతగా జనంలోకి తీసుకెళ్లాలని, జన బాహుల్యంలో ఇదే అంశాల మీద చర్చ జరగాలని, దాని ద్వారా ఆయా వర్గాలను ఆకట్టుకుంటే కనుక కాంగ్రెస్ విజయం తథ్యమని ఏఐసిసి పెద్దలు భావిస్తున్నారు. సో కాంగ్రెస్కి పోయినటువంటి ఓట్ బ్యాంక్ తిరిగి చేరుతుందని, ఆ పార్టీ ఓట్ బ్యాంక్ని కొల్లగొట్టినటువంటి పార్టీలలో చాలా వరకు అనేక రాష్ట్రాల్లో ఉనికి కోల్పోతున్నాయని, అక్కడ గట్టిగా కాంగ్రెస్ నిలబడితే కాంగ్రెస్కు పూర్వ వైభవం సంతరించుకోవటం ఏమాత్రం కష్టం కాదని ఆ పార్టీ భావిస్తుంది. మొత్తానికి చూస్తే వక్ఫ్ బిల్లు సవరణ చట్టం చేసిన తర్వాత జరుగుతున్నటువంటి కాంగ్రెస్ అతిపెద్ద సమావేశం అహ్మదాబాద్లో కావటం, ఇదే సమావేశాల్లో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, ఎవరెవరికి ఏ బాధ్యతలు అనే అంశాల మీద, మరో ఎక్కడెక్కడ ఎట్లా ముందుకెళ్ళాలని దిశానిర్దేశం విషయంలో కానీ, రాజకీయంగా ఏ రకమైనటువంటి సంచలన నిర్ణయాలు తెర మీదకి వస్తాయని ఇప్పుడు ఆసక్తి ఉత్కంఠగా కనిపిస్తుంది. మొత్తం మీద మోదీ అడ్డాలో గుజరాత్లో కాంగ్రెస్ పార్టీ భారీ సమావేశం నిర్వహించడం, తద్వారా దేశానికే ఇప్పుడు ఒక మెసేజ్ ఇస్తూ ఖచ్చితంగా మోదీని ఏ విధంగా ఢీకొట్టాలనే అంశం మీద గుజరాత్ అహ్మదాబాద్ వేదికగానే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుడుతోంది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఎజెండాగా స్పష్టంగా నరేంద్ర మోదీ లీడర్షిప్ని, బీజేపీని కూడా గద్దె దించేందుకు లక్ష్యంగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గుజరాత్ నుంచి పావులుగా దుప్పుతోంది. సో ఇదంతా కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం సాధ్యమని అనుకుంటోంది. మరి నిజంగా సాధ్యమని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. For more videos please watch hashtag.